ఈసారి దసరాకి నేను చేసిన అలంకారం అండి. మాకు టెంపుల్లో ఒక 9 మందిని అడిగారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అమ్మవారు చేస్తున్నాము. ఓకే, సో నేను ఈ విధంగా చేశానండి. సో ఏ విధంగా చేశాను అన్నీ దీంట్లో చూపెట్టానండి ఈ వీడియోలోని. ఎక్కడ మిస్ చేయకుండా ఫార్వర్డ్ చేయకుండా చూడండి అందరూను. ఓకే, సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, చూడండి, నా దగ్గర ఇట్లా పీట లాంటిది ఉందండి, ప్లాస్టిక్ది. వింటర్ టైంలో నేను చెట్లు బయట నుంచి ఇంట్లోకి మూవ్ చేసుకోవడానికి అట్లా వీల్స్ ఉండే పీట లాంటిది కొన్నాను. దాన్ని బాగా తుడిచేసి దాని మీద అల్యూమినియం ఫాయిల్ కప్పేశానండి, సిల్వర్ కలర్లో కనపడడం కోసము.
అండ్ తర్వాత ఇలాంటి వేజ్ అండి, ఇలాంటిది, ఇది ఓవల్ షేప్లో ఉంది. నా దగ్గర రౌండ్ కూడా ఉందన్నమాట. సో ఆ రౌండ్ వేజ్ అండి ఇది. ఆ రౌండ్ వేజ్ మీద ఒక మూత పెట్టేసి దాని మీద ఇలాగా బిందెని పెట్టానన్నమాట. సో ఇది ఓవల్గా ఉంది కాబట్టి కూర్చోవట్లేదు, అది రౌండ్ది కదా, రౌండ్ మీద ప్లేట్ పెట్టేటప్పటికి దాని మీద కూర్చుందన్నమాట. ఓకే, దాని మీద పెట్టేసి మళ్ళీ బిందె మీద ఇలాగా మూత పెట్టేసి ఈ చెంబు పెడదామని అనుకున్నానండి. బట్ ఏ విధంగా చూసినా నాకు ఈ దీని మీద బిందె మీద పెట్టడానికి మూత దొరకలేదండి. అందుకని నేను ఇంకా బిందె మీద మూత లేకుండా ఈ చెంబు లేకుండానే డైరెక్ట్గా ఇక్కడ అమ్మవారిని పెట్టేశాను అనమాట. మీకు అది కూడా చూపిస్తాను. ఓకే,
ఇదిగోండి, నేను ఈ చీర కట్టిస్తున్నానండి అమ్మవారికి. అక్కడ అమ్మవారు పెట్టాను కదా, ఆ అమ్మవారికి ఈ చీర కట్టిస్తున్నాను అనమాట. ముందుగా ఏం చేశానంటే పళ్ళుని ఎంత పెద్దగా ఫస్ట్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇట్లాగా చిన్నగా కుచ్చులు పోసుకున్నాను అనమాట. పోసుకొని ఎక్కడికక్కడ అక్కడక్కడ ఇది గుండు పిన్నులు ఉంటాయి కదా, అవి పెట్టుకున్నాను రెండు వైపులా. ముందు పళ్ళు ఎంత కావాలో మనం చూసుకొని అంతవరకు మనము రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట పళ్ళుని ముందుగాను. ఓకేనా? తర్వాత చీర అంతా కుచ్చుళ్ళు పోస్తాను ఇప్పుడు. మళ్ళీ అది కూడా పోసాక, కుచ్చుళ్ళు పోసాక మళ్ళీ చూపిస్తాను. ఓకేనండి.
తర్వాత మనము అమ్మవారిని ఎంత హైట్లో పెడుతున్నామో కొలుచుకొని ఎక్స్ట్రా హైట్ ఉంటుంది కదండి శారీ హైటు, దాన్ని ఫోల్డ్ చేసేసుకొని అక్కడక్కడ పిన్నులు పెట్టుకుంటున్నాం అనమాట. మనం అమ్మవారి హైట్ని ముందు చీరతోని కొలుచుకోవాలి. ఓకే, అలా కొలుచుకున్నాక ఫోల్డ్ చేసి పిన్నులు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక ఇంకా తర్వాత అంతా కుచ్చుళ్ళు పోసుకోవాలండి. ఓకే,
ఇదిగోండి, మనకి ఒక 4 కుచ్చుళ్ళు పోసుకొని ఇట్లాగా గుండు పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, సో మనకు అక్కడ విడిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత మనం అడ్జస్ట్ చేసుకుంటూ అలాగ మొత్తం చీరంతా మళ్ళీ కొన్ని 4 కుచ్చుళ్ళు పోసి ఇట్లా మళ్ళీ పిన్ను పెట్టేసుకుంటూ ఉంటే విడిపోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక 4 కుచ్చుళ్ళు పోసానండి, పిన్ను పెట్టాను. మళ్ళీ ఒక 4 కుచ్చుళ్ళు వేస్తాను. మళ్ళీ ఈ పిన్ను తీసి మళ్ళీ ఆ 4 అన్నీ కలిపి మళ్ళీ మళ్ళీ పిన్ను వేసుకుంటూ ఉంటే మనకి ఈజీగా అవుతుందన్నమాట, ఫాస్ట్గాను. ఓకే, ఆ విధంగా చేసుకుంటున్నాను ముందుగాను.
చూడండి, అమ్మవారికి కుచ్చుళ్ళు పోసేసాక కట్టేశానండి. మీకు ఇంకా కట్టడం తెలుసు కాబట్టి ఆ కట్టడం అనేది చూపెట్టట్లేదు. కట్టేసి అండ్ నా దగ్గర కర్ర ఉంటే ఆ కర్రను కూడా అలాగా పెట్టేసుకున్నానండి, చేతుల్లాగా పెట్టేసుకొని. అంటే మనకి బిందెకి వెనక సైడ్ కట్టాలన్నమాట, తాడుతో కట్టేసి ఆ తాడు కనపడకుండా నా దగ్గర స్టోన్ లేస్ ఉంటే ఆ స్టోన్ లేసు మనకి కంఠహారం లాగా అది పెట్టేశాను అనమాట, ఆ తాడు కనపడకుండాను. తర్వాత అమ్మవారికి నగలన్నీ వేసాను, నల్లపూసల దండ వేసాను, పుస్తల దండ వేసాను, ఒక నెక్లెస్ వేసాను, వడ్డాణం పెట్టేసి అన్నీ చేశాను, పూలు కూడా పెట్టేశాను. అండ్ నేను అమ్మవారికి అమ్మవారిలాగా ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ అమ్మవారి ఫేస్ని అరేంజ్ చేస్తున్నాను అనమాట.
చీర కట్టించేశాక ముందు అనుకున్నాను చెంబుకి అమ్మవారిని ఇట్లా తాడుతో కట్టేసి ఆ చెంబుని బిందె మీద పెడదామని అనుకున్నానండి. కానీ నాకు అలాగా కుదరలేదన్నమాట. బిందె మీద ఆ చెంబు చిన్న చెంబు కదా, కూర్చోవట్లేదన్నమాట. సో అందుకని నేను ఏం చేశానంటే,
ఇదిగోండి నా దగ్గర పెద్దది థర్మాకోల్ బ్లాక్ ఉంది. సో దాని మీద ఇలా పెట్టి ఫస్ట్ పెన్తో ఇలాగా ట్రేస్ చేసుకున్నాను అనమాట. చేసుకొని తర్వాత ఏం చేశానంటే నైఫ్ జస్ట్ కొంచెంగా వామ్ చేశానండి. వామ్ చేసి ఇట్లా అంచెదురుగా పెన్తో గీత గీసుకున్నాను కదా, గీసుకొని దాన్ని మళ్ళీ ఆ విధంగా కట్ చేశాను అనమాట. కట్ చేసేసి చూడండి ఈ విధంగా వచ్చింది. కట్ చేశాక ఈ లోపల పార్ట్ తీసుకొని అమ్మవారిని దానికి స్టిక్ చేశాను అనమాట. ఈ పార్ట్ కట్ చేశాను కదా, దానికి మళ్ళీ గమ్ వేసి అతికిచ్చాను అనమాట. 2 సైడెడ్ గమ్ముతోని అతికిచ్చేసాను అనమాట. అతికిచ్చేసాక ఇదిగోండి బిందె కింద ఏమో పాట్ అండి, ఫ్లవర్ వాజు పెద్దది ఉంటే అది పెట్టానమాట. దానిపైన స్టెయిన్లెస్ స్టీల్ బిందె పెట్టాను. బిందె మీద ఈ చెంబు పెడదాం అనుకున్నాను కానీ కూర్చోలేదు, చూపెట్టాను కదా. ఇదిగోండి థర్మాకోల్కి అమ్మవారిని అతికిచ్చి పెట్టానన్నమాట. పెట్టి ఇది ఇలాగ వైట్గా కనిపిస్తుందండి. సో నేను ఏం చేశానంటే మా అక్కకు చూపెట్టాను. చూపిస్తే ఎలాగో ఇక్కడ ఇదంతా హెయిర్ ఉంది కదా, ఇక్కడ కూడా బ్లాక్ కలరు వేసేసాయి, సో అది కూడా ఇంకా హెయిర్ లాగా కనిపిస్తుంది అని నాకు సలహా ఇచ్చిందనమాట. ఓకే చూడండి, యాక్చువల్గా ఓవరాల్ లుకింగ్ చూడండి అమ్మవారు. నేను ఇంకా వేస్తున్నాను, అక్కడ బ్లాక్ కలర్ వేస్తున్నాను, అదొక్కటి పెండింగ్ ఉంది వర్క్. తర్వాత నా దగ్గర
ఇదిగోండి ఈ రామచిలక ఉందన్నమాట. రామచిలకను కూడా అమ్మవారి షోల్డర్స్ మీద, భుజాల మీద అతికిచ్చానన్నమాట. అండ్ తర్వాత నా దగ్గర ఇవి కూడా 4 చేతులు ఉన్నది, ఆయుధాలు పట్టుకొని ఉన్నది నా దగ్గర ఉందండి. దాన్ని కూడా బాగా కట్ చేసుకొని
ఇండియా నుంచి తెచ్చుకున్నానండి. ఒకసారి ఇండియాలో ఏదో షాపింగ్కి వెళ్తుంటే రోడ్డు పక్కన అమ్ముతూ ఉన్నారనమాట. అది తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకొని ఒక ఫోమ్ బోర్డు మీద అతికించుకొని
తర్వాత ఇదంతా ఇలాగా కట్ చేశాను అనమాట. అంతా కట్ చేస్తే చూడండి ఇలా వచ్చిందనమాట మొత్తం అంతాను. తర్వాత నా దగ్గర దండ ఉంటే దండని ఇక్కడ ఇది చూడండి, గంట మనకి క్రిస్మస్ టైంలో అమ్ముతారు కదా డాలర్ ట్రీలోని, అది కిరీటం లాగా పెట్టానన్నమాట. పెట్టాక మళ్ళీ దానిపైనుంచి ఇలాగా దండ వేశానన్నమాట. చూడండి వేసి నా దగ్గర గ్రీన్ కలర్వి ఇవి బాల్స్ ఉన్నాయండి, హాబీ లాబీలో కొన్నాను. అది ఈ చివర్లో ఇట్లాగా పెట్టానన్నమాట. చూడండి ఓవరాల్గా అమ్మవారు చూడండి లుకింగ్ ఇలాగుందన్నమాట. చూడండి ఇది అమ్మవారు అంతాను. అండ్ ఇక్కడ కలర్ వేసేసాక మళ్ళీ ఈ పూలు కూడా జడలో కూడా పూలు పెడతానండి అమ్మవారికి. ఇవి రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇది ఈసారి దసరాకి నేను ఇంట్లో పెట్టట్లేదండి, గుళ్ళో పెట్టడానికి అడిగారు. గుళ్ళో 9 రోజులు పెట్టడం కోసం అడిగారనమాట. సో అందుకని నేను ఈ విధంగా చేశానన్నమాట. ఇదిగోండి నేను ఒకరోజు ముందే చేసేసానండి, అందుకని పూజ రూమ్లో అనమాట. మా అక్క చెప్పారు ఎలాగో గుడికి తీసుకెళ్తున్నావు కదా, పూజ రూమ్లో పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చి గుడికి తీసుకెళ్ళు అని చెప్పారనమాట. అందుకని నేను పూజ రూమ్లో పెట్టానన్నమాట. Please like, share, subscribe.
Happy Navratri అండి అందరికీను. ఓకే.